शेख नजीर साहब, ये भी यूसुफगुड़ा से है, బోరబండా से है.
బోరబండ.
షేక్ నజీర్ గారు కూడా ఏమంటున్నారు, నా కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు నీలోఫర్లా, కనీసం నీలోఫర్ దవాఖాన్ల సూదులు మందులు కూడా బయట కొనుక్కొచ్చుకోమంటున్నారు, దవాఖాన్ల సాఫ్ సఫాయి లేదు, మందులు ఇస్తలేరు, ఎట్లా బతకాలి మేము ఆటో డ్రైవర్లము?
సార్, రోడ్లు కూడా ఒక ప్యాచ్ కూడా రోడ్ లేదు సార్. 2 సంవత్సరాల నుంచి రోడ్ ప్యాచ్ కూడా లేదు, బండ్లు మొత్తం ఖరాబ్ అవుతుంది. రాహుల్ గాంధీ ఆటో ఎక్కిండు, ఆటోలు కడుపు మీద కొట్టిండు సార్ రాహుల్ గాంధీ. అజరుద్దీన్ రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి కట్టిండు.
అజరుద్దీన్ కూర్చున్నాడు పక్కన, ఇద్దరు కలిసి ఎక్కారు ఆటో.
అజరుద్దీన్ కూర్చుండు, ఇద్దరు కలిసి రాహుల్ గాంధీ జూబ్లీహిల్స్లోనే ఇద్దరు కలిసి కూర్చున్నారు. ఆటోలా కూర్చొని ఆటోలు కుటుంబంకి మొత్తం నాశనం చేసిరు.
మరి ఆ జూబ్లీ హిల్స్ ఇలా మోకా వచ్చింది మీకు.
100% సార్. ఒక్క నేనైతే 10 రోజు ఇంకో ఎలక్షన్ దాకా కంపల్సరీ బండి ఆపుతా. 2 సంవత్సరాల నుంచి ఏం లేదు కానీ ఇంకా 10-15 రోజు ఎలక్షన్ దాకా బండి ఆపుతా. ఆపి ప్రతి ఒక్కరికి అందరికి ఫ్రీ ఆటోలో తీసుకెళ్ళి ఒక్కొక్కరికి 10-10 ఓట్లు వేపిస్తా. ఒక్కొక్కరు అంటే అన్ని నా బిల్డింగ్ లో ఎంత మంది కిరాయికున్నా అందరు తీసుకెళ్తా, ఫ్రీలో తీసుకెళ్తా సార్. ఫ్రీ సర్వీస్ చేస్తా ఎలక్షన్ లో. ఇంత కంపల్సరీ చేస్తా సార్.